హాయ్ అండి. ఈ సినిమా వాళ్ళకి ఇంత అతెందుకో ఏంటో నాకు అసలు అర్థం కాదు. అంటే వాళ్ళు అతి చేస్తారా, లేకపోతే వాళ్ళ మీద అతి చేస్తూ సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే మీడియా కావచ్చు, లేక వాళ్ళ మీద అతి చేసి క్యాష్ చేసుకుంటారో మరి మనకైతే తెలియదు. కానీ రెండు విషయాలు, ఇద్దరు హీరోయిన్ల విషయాల గురించి మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. ఒకటి శోభితా ధూళిపాల గురించి. ఆవిడ ఫోటో ఒకటి వేశారు, అది నేను థంబ్నెయిల్లో పెట్టాను కదా, అదే సేమ్ ఫోటో అండి అదే. దానిలో మరి అంత అందం నాకేం కనిపించలేదు. మరి మామూలుగా సినిమా వాళ్ళు వాళ్ళ ముక్కు తీరు, కనుముక్కు తీరు బాగుంటుంది, అందులో మేకప్లు వాళ్ళ హెయిర్ స్టైళ్ళు అవేవో బాగుంటాయి. సరే, అయితే ఒక ప్రబుద్ధుడు ఒక ఆయన ఆ ఫోటో మీద టైటిల్ ఏం పెట్టాడంటే, శోభితా ధూళిపాళ బ్యూటీ సీక్రెట్స్ తెలిస్తే షాక్ అవుతారు. ఏం షాక్ అవుతారు? బ్యూటీ సీక్రెట్స్ ఏమున్నాయి అసలు అక్కడ? సాధారణమైన అమ్మాయి సాధారణమైన అందగత్తె, అందంగా మామూలుగా అందంగా ఉంది, సాధారణమైన లుక్సు, పెద్ద ఓహో అని ఏదో అతిలోక సుందరి లుక్స్ అయితే కాదు. నిజంగా చెప్తాను, నా వరకు చెప్తున్నానండి. ఆవిడ మీద నేను తప్పుగాను ఏది మాట్లాడటం లేదు. ఆవిడ్ని ఎవరైతే మీరు అభిమానిస్తారో వాళ్ళు నా మీద పడి ఆడవద్దు, సరేనా? అయితే ఎందుకు బ్యూటీ సీక్రెట్ తెలిస్తే షాక్ అయ్యేదేముంది చెప్పండి? ఏంటి ఆ షాక్ అయ్యేదేంటి? బ్యూటీ సీక్రెట్ ఏముంది అక్కడ? సీక్రెట్ నన్ను అడిగితే ఒకటే చెబుతా, she in her youth. తన యూత్లో ఉంది కాబట్టి ఆ యూత్కి ఉండవలసిన లక్షణాలు ఏవైతే ఉంటాయో, చక్కగా స్కిన్ చక్కగా టైట్గా ఉండటము, లేకపోతే చక్కగా గ్లోగా ఉండటము, హెల్దీగా ఉండటము స్కిన్ను, ఇలాంటివన్నీ ఎన్నో ఒకదానికొకటి కలిసిపోయి అందంగా కనిపిస్తారు. అది ఎందుకు అంటే యవ్వనంలో ఉన్న వాళ్ళు ఎవరైనా బాగానే ఉంటారు. యవ్వనంలో ఉన్న ఏదైనా బాగుంటుంది అనేది ఏదో నేను ఆ మాట చెప్పటం లేదు. అట్లాగూ ఎవరైనా బాగానే ఉంటారు, ఏదైనా బాగానే ఉంటుంది అని అన్నట్టుగా యవ్వనంలో ఉంది అమ్మాయి. ఆ అమ్మాయికి ఏవో 50 ఏసేళ్ళు 60 ఏసేళ్ళు రాలేదు కదా, 35-40 ఏళ్ళు ఇంచుమించుగా ఉండొచ్చు. 40 ఏళ్ల వయసులో ఆడవాళ్ళు చక్కగా అందంగా ఉంటారు, చక్కగా చాలా అందంగా ఉంటారు. మరి ఆ అమ్మాయి అంతకంటే తక్కువ ఎక్కువ మరి నాకైతే తెలియదు కానీ చెప్తున్నా. అయితే అంతే, బ్యూటీ సీక్రెట్స్ ఇంత షాక్ అవుతారు, షాక్, అబ్బో షాక్ అవుతారు. అసలు పనికి మాలిన ప్రతిదానికి అని చెప్పి నోరుకి వెళ్ళబొచ్చుకుని చూసే వాళ్ళని చూస్తే అసహ్యం పుడుతుంది. సినిమా వాళ్ళని చూస్తే అసహ్యం పుట్టదు, వాళ్ళని చూసి అంత నోరు అంత తెరుచుకోవాల్సిన అవసరం లేదు. అట్లాగే రేణుదేశాయి గారు పాపం ఆవిడొకటి మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది. ఏదేదో అంటే చాలా అసలు ఏదో రాజమాత గనక అప్పుడప్పుడు కనిపిస్తూ ఉన్నట్టు, రాజమాతను చూసి అందరూ కూడాను పూజ చేస్తూ చాలా పునీతురాలు అని అన్నట్టుగాను ఈవిడ ఒక రకమైన పట్టపురాణి ఇలా అంటే ఏంటంటే మన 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 హీరో గారికి కావచ్చు, లేకపోతే మన మన గొప్ప బాగా పేరు బాగా అభిమానులు ఉన్న హీరోకి భార్య, ప్రీవియస్ భార్య, మాజీ భార్య అవటం మూలంగా ఏంటంటే ఆవిడ ఆ దర్జా తీసుకుని ఆ టైంలో, ఎందుకంటే ఆ హీరో గారి పిల్లలకి తల్లి కాబట్టి ఏదో రాజమాత అంటారు కదా, అట్లా టైంలో ఆ టైప్లో ఆవిడ ఏదో అప్పుడప్పుడు కనిపిస్తూ వినిపిస్తూ ఉంటుంది. సరే, ఆవిడని మనం ఏమి తప్పు పట్టద్దు మామూలుగా. సరే, ఆవిడ బాధలు ఆవిడకుంటాయి, సీత బాధలు సీతవి, పీత బాధలు పీతవి అన్నట్టుగాను ఆవిడ బాధలు ఆవిడకుంటాయి, ఆవిడ బాధలు వాళ్ళకుంటాయి. అయితే ఆవిడ ఒక రిలీజ్ చేసింది, ఒక వీడియో రిలీజ్ చేసింది. రిలీజ్ చేసి ఏం మాట్లాడింది ఆవిడ, ఏం మాట్లాడింది అంటే నాకు అంటే ఏ ఇష్యూ ఏంటంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆ ల్యాండ్ 400 ఎకరాల ల్యాండు, ఆ ల్యాండులో మొత్తం క్లీన్ చేయటానికి, క్లియర్ చేయటానికి గవర్నమెంట్ తీసుకున్న ఒక రకమైన చర్య, ఆ చర్యను ఖండిస్తూ అలా ఆపేసేయండి అని చెప్తూ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి తప్పకుండా ఇది తొందరగా ఆపేసేయండి, ఈ రాబోయే జనరేషన్స్ చాలా వాళ్ళకి నష్టం కలుగుతుంది అంటే కరెక్ట్గా ఆవిడ వెర్బాటం నేను చెప్పటం లేదండి, దాని ఎసెన్స్ చెప్తున్నాను అనమాట. మా పిల్లలు రాబోయే జనరేషన్స్ కష్టపడతారు ఇట్లాంటివన్నీ తీయటం మూలంగాను, ఇలాంటివి అంటే అడవి కట్ చేయొద్దు అని ఆవిడ చెప్పటం అనమాట. అయితే అవుతుంది. అయితే కాబట్టి ఏంటంటే నాకు 44, I'm already 44 years old, I don't know how long I will, అంటే ఏంటంటే నేను ఆల్రెడీ ఎలాగో రేపో మాపో చచ్చిపోతాను. 44 ఏళ్ళకే చచ్చిపోతారండి, మరీ విచిత్రం కాకపోతే. అంటే మరి సినిమా వాళ్ళు మరి ఇంత విచిత్రంగా ఎందుకు మాట్లాడుతున్నారు? 44 ఏళ్ళు వచ్చేసరికి చచ్చిపోతారండి. ఆవిడ ఏం మాట్లాడిందో మరి నాకు అర్థం కావట్లేదు, ఎందుకు సింపతి గెయిన్ చేసుకోవాలని అనుకుంటున్నదో అస్సలు అర్థం కావటం లేదు. రేపో మాపో పోతాను, కానీ ఒక తల్లిగా మీకు చెబుతున్నాను, ఒక రేపో మాపో పోతాను ఒక తల్లిగా అంటే ఇవన్నీ రెండు విషయాలు కూడాను ఎందుకు చెప్పటం, ఎందుకు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఇట్లా చేస్తున్నారు కాబట్టి ఇది నాకు కూడాను నాకు ఇవన్నీ కూడా పర్యావరణం చాలా ఇష్టం కాబట్టి దాని గురించి నేను గమనిస్తూ ఉంటాను కాబట్టి నేను కూడా తోటి ఒక సివిలియన్గా నేను మాట్లాడుతున్నాను, ఇలా చేయకూడదు అలా చేయలేదు. అంతేగాని నాకు 44 ఏళ్ళు, నేను రేపు మాపో చచ్చిపోతాను రేపు అంటే ఎందుకంటే ఒక తల్లిగా చెబుతున్నాను, ఒక తల్లిగా 44 ఏళ్ళకి నాకు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళకి తల్లి అవదు కదండి. సో ఇవన్నీ కూడాను ఏంటో మరి ఇవన్నీ కూడాను ఈ సినిమా తారలు కొంత చేస్తూ ఉంటారు, చాలా చాలా ఓవర్ చేస్తూ ఉంటారు, ఎక్కువ హెచ్చులు పోతూ ఉంటారు. దాన్ని చూసి అందరూ రేపు మాపో చచ్చిపోతున్నా, రేపు మాపో పోబోతున్న రేణుదేశాయి, తన మాటల్లోనే చెప్పిన రేణుదేశాయి, రేపు మాపో నా పిల్లల కోసం నన్ను రేపు మాపో చచ్చిపోతాను, నా పిల్లల్ని కాపాడండి అని మళ్ళీ థంబ్నెయిల్ పెట్టడం, ఇవన్నీ చూస్తుంటే అసహ్యం పుడుతున్నది. ఎందుకంటే థంబ్నెయిల్ పెట్టిన వాళ్ళని నేను అంటలేదండి, ఆవిడ గారు, ఆవిడ నటి గారు, ఆవిడ అంటాం మాత్రం ఏంటి అసలు దానికి సంబంధం ఏమిటి, ఈవిడ వయసుతో సంబంధం ఏముంది, లేకపోతే ఈవిడ తల్లా చెల్లె లేకపోతే భార్య ఇవన్నీ సంబంధం లేదు కదా. ఒక చీఫ్ మినిస్టర్కి నువ్వు ఒక అప్లికేషన్, ఒక విన్నపం చేస్తున్నావు, విన్నపం చేస్తున్నట్టు ఇదిగో ఈ పర్యావరణంకి నష్టం కాబోతున్నది కాబట్టి మీరు ఇట్లా ఆపేసేయండి, రాబోయే భావి తరాలకి మంచిది కాదు, అట్లా అట్లా ఏదో చెప్పాలి. అంతేగాని ఏదో సెల్ఫ్ దానిలో సింపతి గెయిన్ చేసుకోవాలి అనుకుంటున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే బాధగా ఉంటుంది, జుగుప్సాకరంగా ఉంటాయి. పైగా ముఖ్యంగాను ఆ శోభిత ఏదో పాపం ఏదో ఆవిడ నేను చాలా అందంగా ఉన్నాను అని ఎప్పుడు చెప్పుకోలేదు. ఆవిడ అందంగా ఉండటానికి ప్రయత్నిస్తుంది, అది ఓకే, ప్రతి ఆడది ప్రయత్నిస్తుంది. కానీ ఏంటంటే ఆవిడ షాక్ తింటారండి. ఆవిడ గనక అందానికి గనక ఏదైనా గనక ఆవిడ సీక్రెట్లు తెలిస్తే గనక ఎంతో షాక్ తింటారండి, మీరు చాలా షాక్ అవుతారండి. అనగానే ఈ పిచ్చి మొహాలన్నీ కూడాను ఈ టీనేజర్స్, ఈ కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు కూడాను అమ్మో ఏదో ఉంది ఏదో ఉంది ఏంటంటే ఏమీ లేదు, ఏమీ ఉండవు. మంచి బట్టలు వేసుకుంటారు కాబట్టి అందంగా కనిపిస్తారు, మంచి ఏవో మంచి వాళ్ళు వాడుతారు, వాళ్ళు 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 తీసుకునే ఆరోగ్యమైన జాగ్రత్తలు కావచ్చు, డైట్ గురించి కాబట్టి ఏంటంటే వాళ్ళు బాగుంటారు. అంతకంటే సీక్రెట్ ఏమీ లేదు, సీక్రెట్ లేదు, వంకాయ పచ్చడి లేదంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఇట్లాంటి థంబ్నెయిల్స్ పెట్టడం ఆపేసేస్తే చాలా బాగుంటుంది, మీ మీడియా వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియా వాళ్ళు ముఖ్యంగాను. సో ఇవన్నీ చూస్తుంటే కొంచెం హాస్యాస్పదంగాను, కొంచెం ఒక నవ్వు పుట్టేలాగాను, ఒక రకమైన నిజంగా హాస్యాస్పదంగానే ఉంటాయి అన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.